Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. శీతాకాల సమావేశాలకు హాజరైన కేసీఆర్ సభ నుంచి ముందే నిష్క్రమణ. ఉద్యోగుల పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి, అసెంబ్లీలో హరీష్ రావు డిమాండ్. ఎలమంచిలి వద్ద ఎర్నాకులం ఎక్స్ప్రెస్లో అగ్ని ప్రమాదం, ఒకరు మృతి, రైలు సర్వీసులకు అంతరాయం. ఉన్నావ్ రేప్ కేసులో ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులకు సుప్రీంకోర్టు స్టే. నాగావ్లో అమిత్ షా పర్యటన, చొరబాటుదారులపై కఠిన హెచ్చరిక. బంగ్లాదేశ్ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, ఓవైసీ వ్యాఖ్యలు. వరల్డ్ ర్యాపిడ్ చెస్లో హంపికి కాంస్యం, అర్జున్కు పతకం, జగన్, చంద్రబాబు, లోకేష్ అభినందనలు. అఖండ టూ చూసిన తర్వాత సీనియర్ ఎన్టీఆర్ను బాలయ్యలో చూస్తున్నామన్న బండి సంజయ్. సిమెంట్ ఫ్యాక్టరీపై కుట్ర, మున్సిపల్ ఎన్నికల భయంతోనే కేసులు, కేటీఆర్ విమర్శలు. అరావళి పరిరక్షణకు సుప్రీంకోర్టు నిర్ణయం స్వాగతం, హర్యానా మంత్రి. రిషికొండ భవనాలు హోటల్గా మార్చాలని పల్లా శ్రీనివాసరావు సూచన. జిల్లాల పునర్విభజనకు ఏపీ మంత్రివర్గం ఆమోదం, రాష్ట్రానికి ఇరవై ఎనిమిది జిల్లాలు. తెలంగాణ asembly శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. మూడోసారి సభకు వచ్చిన ప్రతిపక్ష నేత కేసీఆర్ జాతీయ గీతం ఆలపించే వరకు మాత్రమే ఉండి జీరో అవర్కు ముందే వెళ్లిపోయారు. సీఎం Revanth reddy, మంత్రులు, ఎమ్మెల్యేలు కేసీఆర్ను పలకరించారు. ఈసారి కనీసం పదిహేను రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని బీఆర్ఎస్ పట్టుబడుతోంది. అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం చేసిన అనంతరం ఆయన నందినగర్కు చేరుకున్నారు. కృష్ణా జలాల అంశంతో సమావేశాలు వాడి వేడిగా మారనున్న నేపథ్యంలో కేసీఆర్ హాజరుపై ఉత్కంఠ కొనసాగుతోంది. ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగుల పెండింగ్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అసెంబ్లీలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పోలీసులకు సరెండర్ లీవులు, డీఏలు, టీఏలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ఆరోగ్య భద్రతా స్కీమ్ను కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయడం అన్యాయమన్నారు. రిటైర్డ్ ఉద్యోగులు బెనిఫిట్స్ అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని వెంటనే అమలు చేయాలని హరీష్ రావు స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో తక్షణమే మేము ఉద్యోగులకు పీఆర్సీ ఇస్తాము, పెండింగ్ డిఏలు ఇస్తాము, బకాయిలు ఇస్తాము, ఓపీఎస్ తెస్తామని మాట ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రెండేళ్లైనా అమలు చేయకుండా మోసం చేస్తా ఉంది. జరిగిన అన్యాయం ఇప్పటికే చాలా జరిగింది. తక్షణమే ఇప్పటికైనా ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు, పోలీసులకు ఇచ్చిన హామీకి కట్టుబడి మేలు చేయండి అని చెప్పి మీ ద్వారా ఆర్థిక మంత్రి, డిప్యూటీ సీఎం గారిని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష.
అనకాపల్లి జిల్లా యలమంచిలి స్టేషన్లో ఎర్నాకులం టాటానగర్ ఎక్స్ప్రెస్ రైలులో తీవ్ర అగ్ని ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి బి వన్ ఏసీ కోచ్లో మొదలైన మంటలు ఎం టూ కోచ్కు వ్యాపించడంతో రెండు బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా లోకో పైలట్ అప్రమత్తతతో భారీ ప్రాణ నష్టం తప్పింది. ప్రయాణికులు భయంతో బయటకు పరుగులు తీశారు. ప్రమాదంతో విశాఖ, విజయవాడ మార్గంలో పలు రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. సర్వీసుల్లో మార్పులు చేశారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఉన్నవ్ మైనర్ రేప్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. దోషి బీజేపీ మాజీ ఎమ్మెల్యే కుల్దీప్ సింగ్ సింగార్కు విధించిన యావజ్జీవ కారాగార శిక్షను సస్పెండ్ చేస్తూ బెయిల్ మంజూరు చేసిన ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులపై సుప్రీంకోర్టు స్టే విధించింది. మరో కేసులో సింగార్ ఇప్పటికే జైలులోనే ఉన్నందున ఇవి ప్రత్యేక పరిస్థితులని భావించి స్టే మంజూరు చేసినట్టు ఆయన తరపు న్యాయవాది ప్రదీప్ యాదవ్ తెలిపారు. నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని సింగార్కు సుప్రీంకోర్టు ఆదేశించింది. అసోం నాగావ్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా శ్రీమంత శంకర్దేవ్ ఆవిర్భావ క్షేత్రాన్ని ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో మాట్లాడుతూ భారతరత్న గోపీనాథ్ బోర్డోలోయ్ వల్లే అస్సోం సహా ఈశాన్య భారతం దేశంతో కొనసాగిందని తెలిపారు. అస్సోంని భారత్లోనే ఉంచాలని ఆయన జవహర్లాల్ నెహ్రూపై ఒత్తిడి తెచ్చారని తెలిపారు. అలాగే అస్సోం మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న బంగ్లాదేశీ ఆక్రమ చొరబాటుదారులను గుర్తిస్తామని అమిత్ షా స్పష్టం చేశారు. దీపు చంద్రదాస్ ఘటనపై ఏఐఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ తీవ్రంగా స్పందించారు. బంగ్లాదేశ్ ఆవిర్భావం సెక్యులర్ బెంగాలీ జాతీయవాదంపై ఆధారపడి ఉందని తెలిపారు. అక్కడ గణనీయంగా నాన్ ముస్లిం జనాభా ఉందని, బంగ్లాదేశ్ రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై ఒకటి మత స్వేచ్ఛను, ఆర్టికల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది సమానత్వాన్ని, ఆర్టికల్ పన్నెండు సెక్యులరిజాన్ని హామీ ఇస్తాయని గుర్తు చేశారు. దీపు చంద్రదాస్కు జరిగిన ఘటన రాజ్యాంగ ఆదేశాలకు పూర్తిగా విరుద్ధమని పేర్కొంటూ ఎలాంటి మూకదాడినైనా తమ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని ఓవైసీ స్పష్టం చేశారు. దోహాలో జరిగిన వరల్డ్ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదులో భారత గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపి కాంస్య పథకం సాధించారు. మహిళల విభాగంలో పదకొండు రౌండ్లలో ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లు సాధించి టైబ్రేక్లో మూడో స్థానంలో నిలిచారు. ఇది హంపీకి వరల్డ్ ర్యాపిడ్ చెస్లో ఐదో పథకం. ఓపెన్ విభాగంలో ఇరిగేషి అర్జున్ తొమ్మిది పాయింట్ ఐదు పాయింట్లతో మూడో స్థానంలో నిలిచి కాంస్య పథకం గెలుచుకున్నారు. అఖండ టూ సినిమా చూసిన తర్వాత ఇన్ని రోజులు తన జీవితం వృధా చేశానేమో అన్న భావన కలిగిందని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. ఇప్పుడు బాలకృష్ణ సినిమాలను కాలేజ్ స్టూడెంట్స్ కూడా బెట్టింగ్స్ వేసుకొని మరీ చూస్తున్నారని తెలిపారు. బాలకృష్ణ నటన సీనియర్ ఎన్టీఆర్ను మైమర్పించేలా ఉందని ప్రశంసించారు. బాలకృష్ణలో సీనియర్ ఎన్టీఆర్ను చూస్తున్నామన్న అనుభూతి కలుగుతుందని, అఖండ టూలో ఆయనను చూస్తే పరమేశ్వరుడే ప్రత్యక్షమయ్యాడని అనిపించిందని బండి సంజయ్ వ్యాఖ్యానించారు.
ఇన్ని రోజులు నా జీవితాన్ని, నా సమయాన్ని వృధా చేసుకున్నా, కనీసం ఇప్పటి నుంచైనా ఈ మిగిలిన జీవితాన్ని కూడా ఈ ధర్మానికి అర్పించాలి, ధర్మం కోసం పనిచేయాలి, ఈ దేశం కోసం పనిచేయాలని చెప్పి హండ్రెడ్ తప్పకుండా ఆలోచన తెప్పించేటువంటి మూవీ అఖండ టూ. చాలా గొప్ప మూవీ.
ఆదిలాబాద్ జిల్లాలోని సిమెంట్ ఫ్యాక్టరీని సీఎం Revanth reddy తన బావకు కట్టబెట్టాలని చూస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. Revanth reddy ఆదిలాబాద్కు వస్తే కాంగ్రెస్ నేతల కంటే బీజేపీ నాయకులే ఎక్కువ డప్పు కొడుతున్నారని విమర్శించారు. సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పరిధిలో ఫ్యాక్టరీని తెరిపిస్తామని అమిత్ షా ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. అలాగే మున్సిపల్ ఎన్నికలకు తనను దూరం చేసే కుట్ర జరుగుతుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. బెదిరింపులకు భయపడనని, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్లో డోర్స్ క్లోజ్ చేశామని కేటీఆర్ స్పష్టం చేశారు.
మొన్న చూసిరు కదా మీరు, ముఖ్యమంత్రి వస్తే ఆదిలాబాద్ ఎమ్మెల్యే బీజేపీ ఆయనే, కాంగ్రెస్ వాళ్ళ కంటే ఎక్కువ డబ్బా కొడుతున్నాడు ఆయన. ఓరేమా, నేను పరిశానైనా చూసి ఇంత అన్యాయమా అని. ఎందుకు డబ్బా కొడుతున్నావు? ఉన్న సిమెంట్ కంపెనీ అమ్ముక దొబ్బుతున్నందుకా? ఆయన అమ్ముతుంటే ఈయన మంచిగా మంచిగా సపోర్ట్లు కొడుతున్నందుకు పక్కకి వెళ్ళి? సిగ్గుండాల బీజేపీ వాళ్ళకి. సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఫ్యాక్టరీ తెరుస్తామని చెప్పారు. ఆల్తు ఫాల్తు మనుషులు కాదు, అమిత్ షా వచ్చి చెప్పిండు సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మేము ఫ్యాక్టరీ తెరిపిస్తాం. మరి కేంద్రంలో ప్రభుత్వం వచ్చింది కదా, ఎందుకు తెరిపిస్తలేవు? ఆ మాట మాట్లాడే దమ్ము ఎమ్మెల్యేకి లేదు. ఇంకా దానికి ఇక్కడ ఉండే ప్రభుత్వం సహకరిస్తున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం. మనం ఉన్న రోజులు అడ్డుకున్నాం, అట్లెట్లా అమ్ముతావా అని. ఇవాళ అడ్డికి పావుషేరు ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులే ఆ ఫ్యాక్టరీ కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు బాగున్నాడు ఒక ఆయన, బావ వరుసకున్న మనిషి, ఆయన కొట్టేసే ప్రయత్నం చేస్తున్నాడు. నేను మీకు వివరాలు చెప్తా, తప్పకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉన్నది.
అరావళి పర్వత శ్రేణులు పరిధిని పునర్నిర్వచించిన నవంబర్ ఇరవై తీర్పును సుప్రీంకోర్టు నిలిపివేసిందని హర్యానా వ్యవసాయ మంత్రి శ్యామ్ సింగ్ రాణా తెలిపారు. ఈ నిర్ణయాన్ని ఈ సందర్భంగా స్వాగతించారు. ఈ తీర్పుతో ఆ ప్రాంతంలోని సున్నితమైన పర్యావరణ సమతుల్యతకు రక్షణ లభిస్తుందని, భూగర్భ జలాలను పరిరక్షించడంలో కూడా ఇది సహాయపడుతుందని రాణా పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాలంలో నిర్మించిన రిషికొండ భవనాలను ప్రభుత్వ కార్యాలయాలుగా మార్చకుండా పర్యాటకం ప్రాజెక్టు కింద హోటల్ లేదా రిసార్టుగా అభివృద్ధి చేయాలని సూచించారు. భవనాల నిర్వహణ ఖర్చు ఎక్కువగా ఉండడంతో వాటిని హోటల్గా మార్చితే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుందని ఆయన తెలిపారు. ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో జిల్లాల పునర్విభజన ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కొత్తగా మదనపల్లె, మార్కాపురం, రంపచోడవరం జిల్లాలు ఏర్పాటు కావడంతో రాష్ట్రంలోని జిల్లాల సంఖ్య ఇరవై ఎనిమిదికి చేరుతుంది. రాయచోటిని మదనపల్లె కొత్త జిల్లాకు, రాజంపేటను కడప జిల్లాకు, రైల్వే కోడూరును తిరుపతికి, గూడూరును నెల్లూరులో కలిపే ప్రతిపాదనలు మంత్రివర్గం ఆమోదించింది. అదనంగా ఐదు కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సీఎం చంద్రబాబు రాయచోటి మార్పు ప్రజా ప్రయోజనాల కోసం తప్పనిసరి అని, రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో మార్పులు ప్రారంభించామని, రెండు వేల ఇరవై ఆరులో మరింత సక్రమంగా పనిచేయాలని సూచించారు. ఇవి వాటి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku News.